అండి, ఎలా ఉన్నారు? Welcome to Sripriya Silks. ఈ రోజు మీకు చూపిస్తున్న వెరైటీ వచ్చేసి చీరాల కాటన్ శారీస్ అండి. ఇవి వచ్చేసి మనకి డిఫరెంట్ గా ఉంటాయి, చాలా బాగుంటాయి అనమాట. అది కూడా ఇవి మనకి కుట్టు శారీస్ అన్నమాట. మనకి కుట్టు అనేది వస్తుంది, బార్డర్ అనేది కాంట్రాస్ట్ గా కుట్టు శారీస్ అనేది అంట వస్తుంది అనమాట. ఇది ప్యూర్ కాటన్ శారీస్, 4 కలర్స్ అనేది ఉన్నాయి. మీకు సేమ్ శారీస్ 2-3 శారీస్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. శారీ ఇలా వస్తుంది మనకి. మామూలుగా పైన ఫస్ట్ వచ్చేసి కింద బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్ వస్తుంది. బ్యాక్ ఫ్రంట్ వచ్చేసి పైన వచ్చేసి అదే బార్డర్ కుట్టు బార్డర్ స్మాల్ బార్డర్ వస్తుంది అనమాట. మనకి పైన వచ్చేసి 3 to 4 inches border వస్తుంది, టెంపుల్ డిజైన్. ఇటు వచ్చేసి 3 to 4 inches border అనేది వస్తుంది. ఇక్కడ కూడా మనకి టెంపుల్ బార్డర్ అనమాట, కుట్టు బార్డర్ అనేది వస్తుంది. దీంట్లో 4 కలర్స్ వచ్చేసి మనకి ఫస్ట్ వచ్చేసి అన్ని కలనేతలో ఉన్నాయండి మనకి. ఫస్ట్ శారీ వచ్చేసి మంచి మిల్క్ వైట్ కి రాయల్ బ్లూ కలర్ కాంబినేషన్ కలనేత, ఇది ఫస్ట్ కలర్ కాంబినేషన్. సెకండ్ వచ్చి చందనం కలర్ అండి, వైట్ కి చందనం colour combination second colour. Third వచ్చేసి వైట్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కలనేత. నెక్స్ట్ వన్ వచ్చేసి సెల్ఫ్ కలర్, వైట్ కి వైట్ కలర్ అంటే ఆఫ్ వైట్ అనమాట. దానికి కలనేతగా లేదు, సేమ్ కలర్ కాంబినేషన్ మనకి శారీ. నేను మీకు ఒక్కొక్క శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి వైట్ లో శారీ కూడా మనకి వైట్, ఫస్ట్ శారీ వచ్చేసి వైట్ కలర్ కాంబినేషన్ లో ఉన్న శారీ నేను ఓపెన్ చేస్తున్నాను. దీంట్లో కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అనేది వస్తుంది. చాలా లైట్ వెయిట్ వస్తుందండి, pure Chirala cotton saris. First sari వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి ఆఫ్ వైట్ అండి. సన్న మనకి దానికి బార్డర్ వచ్చేసి గ్రీన్ కలర్ కుప్పడం బార్డర్ అనమాట, మనకి కుట్టు బార్డర్ అంటారు. అదే కలర్ కాంబినేషన్ లో ఇలా లైన్స్ టైప్ లో ఉంది శారీ అంతా నిలువుగా అనమాట లైన్స్ అనేది. పై బార్డర్ వచ్చేసి 2 నుంచి 3 ఇంచెస్ బార్డర్ వస్తే విత్ టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. శారీ అంతా ఇలా వస్తుంది మనకి. కింద బార్డర్ వచ్చి ఇది కింద బార్డర్, శారీకి పళ్ళు బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే మనకి పళ్ళు అనేది వస్తుంది. ఇది పళ్ళు. శారీ ఆఫ్ వైట్ కాబట్టి ఆ కలర్ కాంబినేషన్ లో లైన్స్ అనేది ఉంది. శారీకి బ్లౌజ్ వచ్చేసి మనకి బార్డర్ కలర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్ కి మాత్రం పైన కింద బార్డర్స్ 2 బార్డర్స్ వస్తుంది. ప్రైస్ వచ్చేసి 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి మిడిల్ కలర్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ కి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ కలనేతలో వస్తుందండి. ఆఫ్ వైట్ మనకి బార్డర్ వచ్చేసి మంచి ప్యారెట్ గ్రీన్ కలర్ కాంబినేషన్ లో కుట్టు బార్డర్ అనేది వస్తుంది. పైన వచ్చేసి టెంపుల్ డిజైన్ అనేది వస్తుంది. మిడిల్ లైన్స్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లోనే నిలువుగా మనకి లైన్స్ అనేది వస్తుంది. పై బార్డర్ వచ్చేసి 2 నుంచి 3 ఇంచెస్ బార్డర్ వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది. క్లాస్ గా ఉన్నాయండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇలా కింద బార్డర్, పై బార్డర్ మీద కింద బార్డర్ అనేది కొంచెం పెద్ద బార్డర్. శారీకి పళ్ళు కలనేతలో ఆఫ్ వైట్ ఉంది కాబట్టి పళ్ళు మనకి ఆఫ్ వైట్ వచ్చి గ్రీన్ కలర్ లైన్స్ అనేది వస్తుంది పళ్ళులో.
100 count.
Sari వచ్చేసి మనకి 100 కౌంట్ అనేది వస్తుందండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్, మనకి పళ్ళు కలర్ కాంబినేషన్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి మనకి పెద్ద పన్న అండి, 90 సెంటీమీటర్స్ బ్లౌజ్ అనేది వస్తుంది. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి ఆఫ్ వైట్ కి చందనం కలర్ కాంబినేషన్ అండి. సేమ్ డిజైన్ మనకి కలర్ కాంబినేషన్ అనేది మారింది. మిడిల్ వచ్చేసి ఆఫ్ వైట్ కి చందనం కాబట్టి మిడిల్ లో లైన్స్ కూడా మనకి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ వస్తుంది. బార్డర్ వచ్చి చందనం కలర్ కాంబినేషన్ వస్తుంది. టూ సైడ్ బార్డర్ వచ్చేసి శారీ ఆల్ ఓవర్ గా సేమ్ డిజైన్ లో ఇది ఒక colour combination, different colour combination అండి. ఎప్పుడు మనకి డార్క్ అలా ఉంటే కాకుండా క్లాస్ గా డిఫరెంట్ గా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అన్ని. పై బార్డర్, ఇది వచ్చేసి కింద బార్డర్. శారీకి పళ్ళు ఆఫ్ వైట్ పైన sari colour combination, border colour combination, sari పైన బార్డర్ కలర్ కాంబినేషన్ లైన్స్ అనేది వస్తుంది. శారీకి బ్లౌజ్ వచ్చి off white colour combination, hands కి మాత్రం శారీకి ఉన్న బార్డర్ కలర్ వస్తుంది మనకి విత్ టెంపుల్ డిజైన్ తో. సేమ్ డిజైన్ లో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. మిడిల్ కలర్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ కి నావీ బ్లూ కలర్ కాంబినేషన్ కలనేత ఉంది. లైన్స్ వచ్చేసి మనకి ఆఫ్ వైట్ కలర్ కాంబినేషన్ లో నిలువుగా లైన్స్ అనేది ఉంది. బార్డర్ వచ్చేసి dark navy blue colour combination border వచ్చేసి విత్ టెంపుల్ డిజైన్ వచ్చింది. కుట్టు బార్డర్ అండి, మళ్ళీ చూస్తున్నాను. ఇది వచ్చేసి మనకి కుట్టు బార్డర్. శారీ అంతా చీరాల కాటన్ శారీస్ అండి. క్లాత్ అయితే మనకి చాలా బాగుంది. కింద బార్డర్ పైన అయితే స్మాల్ బార్డర్, కింద అయితే మనకి బిగ్ బార్డర్. శారీ వచ్చేసి 5.3 మీటర్స్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పెద్ద పన్న శారీ పని 90 పాయింట్స్ వస్తుంది. ఇది కింద బార్డర్, శారీకి పళ్ళు, ఈ శారీకి blouse off white colour blouse వచ్చేసి కలనేతలు మనకి హ్యాండ్స్ కి వస్తుంది. శారీ ప్రైస్ వచ్చేసి 599 రూపీస్ ఫ్రీ షిప్పింగ్. ఎవరైనా బుక్ చేసుకోవాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నంబర్ 9985692476 కి వాట్సాప్ చేయండి. ఎవరైనా కొత్తగా మా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.